STV మీడియాకు స్వాగతం.
మర్రిపాడు గ్రామం దొంగతనం జరిగిన 24 గంటల్లో చైన్ స్నాచింగ్ కేసుని ఛేదించిన మర్రిపాడు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి మరియు వారి సిబ్బంది. ఇటీవలే మర్రిపాడులో చైన్ స్నాచింగ్కి పాల్పడ్డ నలుగురు ముద్దాయిల అరెస్ట్.
జరుగుతుంది. ఇప్పుడు కారణం వాళ్ళ జీవనోపాధి కోసమే ఈ లారీల మూవ్మెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా టీ స్టాల్ ఉదయం నిద్రలోకి వెళ్ళకుండా టీయో కాఫీ టీ కాబట్టి దాన్ని ఒక హాబీగా చేస్తున్నారు.
వారి స్వగ్రామాలు రాజమండ్రి పరిసర ప్రాంతాలు. ముద్దాయిల నుండి 4 సవర్ల బంగారం, ఒక హోండా సిటీ కార్ని, 2 ఇనుప రాడ్లు, 2 రెంచీలు ఒక స్వాధీనం చేసుకున్న పోలీసులు.
వాళ్ళకి మా పోలీసు వారి విన్నపం ఏంటంటే ఇటువంటి గోల్డ్ వస్తువులన్నీ కూడా వాళ్ళు దొంగిలించొద్దని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు ఒక్కరే సింగిల్గా ఉంటారు, నైట్ టైము బీట్ రన్ అవుతూ ఉంటుంది, జనాలు ఆ ప్లేస్లో ఉన్నప్పుడు ఉంటారు, కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటువంటి విలువైన వస్తువులు దొంగలు ఆభరణాలు
మర్రిపాడు పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలు వెల్లడించిన ఆత్మకూరు సిఐ వేణు. ముద్దాయిల పేర్లు: కొల్లిపర రూపా శేషుబాబు తండ్రి నాగరాజు వయస్సు 35 సంవత్సరాలు కులం రజక. దమ్ము నాగసాయి తండ్రి పోతురాజు వయస్సు 24 సంవత్సరాలు కులం శెట్టిబలిజ స్వగ్రామం రాజమండ్రి. బోడా చంద్రమౌళి తండ్రి రమేష్ కుమార్ వయస్సు 24 సంవత్సరాలు కులం కాపునాయుడు స్వగ్రామం రాజమండ్రి. దమ్ము దుర్గారావు తండ్రి పోతురాజు వయస్సు 20 సంవత్సరాలు కులం శెట్టి బలిజ గ్రామం రాజమండ్రి. పై కేసు నందు గల నలుగురు ముద్దాయిల్లో A1 ముద్దాయి కొల్లిపర రూప శేషుబాబుపై తూర్పు గోదావరి మరియు పశ్చిమ గోదావరి, గుంటూరు, ప్రకాశం జిల్లాల నందు 2014 నుండి 2021 వరకు 30 కేసులు నమోదయ్యాయని పోలీసులు తెలిపారు. తక్కువ సమయంలో చైన్ స్నాచింగ్ కేసుని ఛేదించిన మర్రిపాడు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి వారి సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి.
ఈ నెల అంటే ఫిబ్రవరి 22వ తేదీ రాత్రి అర్ధరాత్రి సుమారు 1:40 గంటల ప్రాంతంలో ఈ మర్రిపాడు గ్రామంలో లక్ష్మి అనే యువతి tea stall tea cum cool drink stall పెట్టుకుంటుంది. ఆ రోజు కారులో ఒక నలుగురు వ్యక్తులు వచ్చి ఆ మెడలోంచి సరుడు దొంగిలించిపోయారని చెప్పేసి మాకు మర్రిపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన మేము క్రైమ్ నెంబర్ 25/2024గా నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో గౌరవ ఎస్పీ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆత్మకూరు డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మర్రిపాడు ఎస్ఐ గారు వాళ్ళ యొక్క టీం ఒక క్రైమ్ పార్టీగా ఏర్పడి ఈ నలుగురిని ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ 4 సవర్ల బంగారం దొంగిలించిపోయారో దాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఈ గోల్డ్ వర్త్ వచ్చి 1,76,000 రూపాయల వరకు ఉంది. ఈ అందులో పార్టిసిపేట్ చేసినటువంటి ముద్దాయిల్ని వాళ్ళు ఈ నేరానికి ఉపయోగించిన కారును కూడా స్వాధీనం చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళని చెక్ చేయగా వాళ్ళ దగ్గర కొన్ని స్పానర్లు, రెంచులు, అదేవిధంగా 2 ఐరన్ రాడ్లు కూడా ఉన్నాయి. వీటన్నింటిని కూడా ఎస్ఐ గారు చాకచక్యంగా పట్టుకుని వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నలుగురు పేర్లు వచ్చేసి ఒకరి పేరు కొల్లిపర శేషుబాబు, నెక్స్ట్ దమ్ము నాగసాయి, బోడ చంద్రమౌళి, దమ్ము దుర్గారావు. వీళ్ళందరూ కూడా రాజమండ్రి. ఈ శేషుబాబు అనే అతను నేటివ్ ఆఫ్ గుంటూరు, కొల్లిపర మండలం. అయితే ఇతను కూడా రాజమండ్రిలో సెటిల్ అయి ఉన్నాడు. గతంలో ఈ శేషుబాబు పైన దాదాపు 30 పైన టెలిఫోన్ ఎక్స్చేంజ్లలో బ్యాటరీలు, కాపర్ వైర్ దొంగతనం కేసులు నమోదైనాయి. ఇవన్నీ కూడా తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు అటు సైడ్ కేసులన్నీ నమోదైనాయి. వాటన్నిటి కొన్ని కేసులు కోర్టులు ఇప్పటికీ జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ శేషుబాబు, నెక్స్ట్ ఈ నాగసాయి, దుర్గారావు పైన గంజాయి కేసు కూడా నమోదయ్యింది. ఈ జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్లో ఉంది. మిగతా ఈ ఎవరైతే ఇంకొకతను చంద్రమౌళి అన్నతను, ఇతని పైన సెల్ ఫోన్ దొంగతనం కేసులు, స్నాచింగ్ కేసులు రాజమండ్రి 3 టౌన్లో నమోదయ్యాయి. సో వీటన్నిటి కూడా మేము వెరిఫై చేసి తరవుగా ఇంట్రాగేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళని ఈరోజు మళ్ళా వీళ్ళు కొద్దిగా రాబడిన సమాచారం మేరకు మాకు కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వాళ్ళు ఇక్కడ మూవ్మెంట్ ఉంటే ఈ చుంచలూరు రోడ్ క్రాస్ రోడ్ దగ్గర ఈరోజు మార్నింగ్ ఎస్ఐ గారు వాళ్ళ నలుగురిని అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది.